అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం, ప్రజాసేన అధ్యక్షుడిని. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో 2019లో వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు, అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఉండేటువంటి డిఫరెన్సెస్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ జాతుల వారికైతే గత వైఎస్ఆర్ పార్టీలో 27 సంక్షేమ పథకాలను తొలగించడం, అలాగే ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులను దారి మళ్లించి షెడ్యూల్ కులాల యొక్క అభివృద్ధికి గండి కొట్టినటువంటి నాయకుడు ఎవడన్నా ఉన్నాడంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే చెప్పాలి. అలాగే ఎస్సీ కార్పొరేషన్ లోన్లను రద్దు చేసి షెడ్యూల్ కులాల్లో నిరుద్యోగ వ్యవస్థ పెరిగిపోవడానికి, కుప్పలు కుప్పలుగా పెరిగిపోవడానికి ప్రధాన కారకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి పరిస్థితుల్లో బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యా కానుక అనేటువంటి పేరును జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యా కానుక అనే పేరు మార్చడం, ఇవన్నీ చూసుకుంటా పోతే డాక్టర్ సుధాకర్ గారిని హత్య కేసు అత్యంత దారుణంగా ఆయన్ని చేతులు విరగ్గట్టేసి నడు రోడ్డు మీద కొట్టుకుంటూ తీసుకెళ్లి పిచ్చి ఆసుపత్రిలో జాయిన్ అయ్యి ఆయనకి ఆయన ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. అదొకటే కాదు, మరి కిరణ్ అనేటువంటి వ్యక్తి మాదే కోవిడ్ సమయంలో బయటకు వస్తే పోలీసులు కొట్టి చంపేసినప్పుడు కానీ, అలాగే అనంతబాబు మరి వీధి సుబ్రహ్మణ్యం అనేటువంటి దళిత యువకుడిని చంపేసినప్పుడు మరి అనంతబాబుకి ఏ విధమైనటువంటి యాక్షన్ తీసుకోకపోవడం ఇవన్నీ కూడా, అలాగే శిరోమండనం కేసులో బాధితులైనటువంటి తోట త్రిమూర్తులు గారిని మరి పార్టీలో తీసుకోవడం ఇవన్నీ కూడా చూస్తే అత్యంత దారుణాలన్నీ కూడా వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలోనే జరిగాయి. ముఖ్యంగా షెడ్యూల్ కులాల యువకులందరూ కూడా మరి ఉద్యోగాల దూరం అయిపోయి నిరుద్యోగ వ్యవస్థ పేరుకుపోవడానికి కారణం వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం. ఇటువంటి పరిస్థితుల్లో మరి దళితులకు అన్యాయం చేసినందుకు గాను మళ్ళీ తిరిగి అదే దళిత సామాజిక వర్గం కానీ, కాపు సామాజిక వర్గం కానీ, బీసీ సామాజిక వర్గం కానీ, ఓసీ అందరూ కలిసి కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. అన్ని సామాజిక వర్గాలు ఓటు వేస్తేనే సుమారుగా ఒక్కొక్క నియోజకవర్గంలో 60-70 వేలు మెజార్టీతో శాసనసభ్యులు కూడా గెలవడం జరిగింది. మరి నమ్మినందుకు గాను, ఓటేసినందుకు గాను కూటమి ప్రభుత్వం తిరిగి షెడ్యూల్ కుల వారికి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడం, పునరుద్ధరించడం జరిగింది.
అలాగే మరి ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ను పునరుద్ధరించడం జరుగుతుంది. తిరిగి అంబేద్కర్ విదేశీ విద్య అనే పేరును కూడా మరి మార్చడం కూడా జరిగింది. అదొక్కటే కాదు, గ్రామ పంచాయతీకి నిధులను కేటాయించి షెడ్యూల్ కులాల ప్రాంతంలో ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థను కానీ, రోడ్ల నిర్మాణం కానీ అన్నీ కూడా చక్కగా తీసుకొస్తున్నారు. ఇవన్నీ ఇంత చక్కటి పరిపాలన అందిస్తూ ఉంటుంటే మరి గతంలో ఇంత అన్యాయం జరిగినప్పుడు ఏ నాయకుడు కూడా నోరు మెదపలేదు. ఎందుకనంటే కేసులు పెడతారనో, ఆ పార్టీలో ఉండి మళ్ళీ బయటికి గెంటేస్తారనో భయమేసి ఏ ఒక్కరు కూడా నోరు మెదపకుండా అణిగి మణిగి బతికారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇన్ని సంక్షేమ పథకాలు షెడ్యూల్ కులాలకి, షెడ్యూల్ జాతుల వారికి మరి పెడతా ఉన్నా, మరి ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ ఇస్తూ ఉన్నా, మరి ఎస్సీ విద్యార్థులకు అనేకమైన అవకాశాలు కల్పిస్తూ ఉన్నా, మరి ఎందుకని ఈ రోజు వీరందరూ కూడా రోడ్లెక్కి ఏదో అన్యాయం జరిగిపోయిందని చెప్పేసి రోడ్లెక్కి మీటింగ్లు పెడుతూ ఉన్నారు. ముఖ్యంగా మా రామచంద్రపురంలో అయితే మరి వాసంశెట్టి సుభాష్ గారు అనేటువంటి శాసనసభ్యులు ఇప్పుడు కార్మిక శాఖ మంత్రిగా ఉన్నారు. సుభాష్ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏ రోజు కులం అనేటువంటి చూడకుండా ఆయన బీసీ సామాజిక వర్గం అయినప్పటికీ అన్ని సామాజిక వర్గాలు కలుపుకుని ఈరోజు ఎవరు కష్టం వచ్చినా సరే తన సొంత డబ్బులు కూడా ఆయన సహాయం చేస్తూ మరి ఈరోజు చక్కటి స్థానాన్ని మరి ప్రజల మనసుల్లో పదిలంగా మరి ఉండడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఇటు సుభాష్ గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ, మంచి పనులు కానీ విమర్శిస్తూ ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు మొన్నటి వరకు ఎక్కడ దాకున్నారు, అసలు ఎక్కడున్నారు? మరి ఈ నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాల్ని నేను ఆ పార్టీలో ఉండి వ్యతిరేకించినందుకు ఇదే షెడ్యూల్ కూడా చెందినటువంటి యువకులందరూ కలిపి, నాయకులందరూ కలిపి నా మీద తప్పుడు కేసులు పెట్టడం జరిగింది. అంటే నిజం మాట్లాడితే మీ పార్టీకి ఎక్కడైతే భంగం కలిగిపోద్దని సరే, ఆ నాయకుడు తప్పు చేసినా సరే తిరిగి నిజం మాట్లాడే వ్యక్తి మీద తప్పులు కేసులు పెట్టేటువంటి పరిస్థితి. మరి అప్పుడు ఏ ఒక్కరు కూడా మరి మీటింగ్లు పెట్టలేదు, ఏమీ చేయలేదు. నేను ఒక్కటగా రోడ్డు మీద పోరాటం చేస్తుంటే ఏ ఒక్కరు కూడా నాకు ఏ రోజు సపోర్ట్ చేయలేదు. మరి ఈ రోజు మీటింగ్లు ఏదో జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది, రెండు రోజు రెండు రోజు రెండు రోజు ఊరంతా తిరిగిపోయి జనాలు పోగేస్తారు. ఎందుకు పోగేస్తున్నారు అసలు? అసలు గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేసింది ప్రతి మనిషి అబ్జర్వ్ చేస్తున్నాడండి. మీరు తప్పుడు మాటలు చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళి ఏదో మాయ మాటలు చెప్పి జనాలు తీసుకొచ్చినంత మాత్రమే ఈ నియోజకవర్గంలో కాదు రాష్ట్రంలో కూడా ఏ యువకుడు మారడు, గుర్తుపెట్టుకోండి. ఎందుకనంటే గత పాలనలో చేసినటువంటి కొన్ని పనుల వల్ల, తీసుకున్న నిర్ణయాల వల్ల ఈరోజు షెడ్యూల్ కులాల వారు, షెడ్యూల్ జాతుల వారు 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయారు. ఆ అభివృద్ధి 20 సంవత్సరాలు వెనక్కి పోయింది. నిజంగా మళ్ళీ తిరిగి ఎన్ని సంవత్సరాలు కష్టపడితే ఆ యొక్క అభివృద్ధి వస్తుందండి? ఎంతమంది యువకులు ఉద్యోగాలు కోల్పోయారండి?
ఎంతమంది నిరాశ అయిపోయారు. ఇవన్నీ చూసుకుంటూ ఉంటే మరి ఖచ్చితంగా షెడ్యూల్ కులాలకు అవమానం అనేది వైఎస్ఆర్ పార్టీలోనే జరిగింది. ఈ వేళ ఏదో జరిగిపోయిందని చెప్పి రోడ్లు ఎక్కేసి మీటింగ్లు పెడితే ప్రజలు ఎవరూ కూడా నమ్మరు, అది సహించరు. ముఖ్యంగా షెడ్యూల్ కులాలు అందరూ కూడా యువకులు చాలా మంచివారు, బాగా చదువుకుని విద్యావంతులు. వారందరూ కూడా నిజాన్ని గ్రహించేటువంటి శక్తి వారికి ఉంది కాబట్టి గతంలో 2019లో వైఎస్ఆర్ పార్టీకి 90% ఓట్లు అధికారంలో తీసుకొచ్చారు. అదే షెడ్యూల్ కులాలు వెనకబడే వర్గాలు తిరిగి అదే పార్టీని తొంగలో తొక్కి మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని పట్టం కట్టారు. ఇది మాత్రం మర్చిపోవద్దు. అబద్ధాలు చెప్పడం అనేటువంటిది మానుకుని వాస్తవంలో బ్రతకమని నేను వైఎస్ఆర్ పార్టీ నాయకులకు నేను చెప్తా ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ ఈ నియోజకవర్గంలో వాసంశెట్టి సుభాష్ గారి గురించి మాట్లాడే అధికారం ఎవరికీ లేదు, ఆ పవర్ ఎవరికీ రాదు. ఎందుకంటే సుభాష్ గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. నేను అతని మీద నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా నిజమే మాట్లాడతాను. ఎందుకనంటే ఆయన ఏ రోజు కూడా నువ్వు ఈ పార్టీ నువ్వు ఈ పార్టీ అని ఏ రోజు వెంచకుండా ఎవరు కష్టం వచ్చినా సరే ఆదుకునేటువంటి వ్యక్తి. ఈ రోజు కూడా సత్యం గారు కానీ సుభాష్ గారు కానీ ఎవరికి ఏ పని మీద వచ్చినా సరే ఇమీడియట్గా వారికి సమస్యను పరిష్కరించేటువంటి పరిస్థితి.